ప్రతి ఎలక్షన్ కూడా నేనే ఎంపీ అంటాడు. 2014 కూడా ఎంపీ నేనే అంటాడు. 2019 కూడా ఎంపీ నేనే అంటాడు. 2024 కూడా ఎంపీ ఆడే అన్నాడు మొన్నటి వరకు. ఇదేట్రా బాబు, ఇప్పుడు రాలేదు మళ్ళీ 24 కూడా. ఇదేట్రా మరి అయ్యన్న పాత్రుడు పెద్ద వీరుడు, సూర్యుడు, ధీరుడు కదా, చంద్రబాబు నాయుడు కూడా తిడతాడు కదా, చంద్రబాబు నాయుడు కూడా నాకు జూనియర్ అంటాడు కదా, అలాంటి వ్యక్తినే మరి కొడుకు కూడా ఎంపీ టికెట్ తెచ్చుకోలేకపోతున్నాడు ఏంట్రా బాబు అని చెప్పి అక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకుడిని అడిగాను, ఒక టీడీపీ అడిగాను, ఇదేంట్రా బాబు అయ్యన్న పాత్రుడు కొడుకు 3 దఫాలుగా ఎంపీ అంటున్నాడు, టికెట్ తెచ్చుకోలేకపోతున్నాడంటే ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఏమన్నాడు తెలుసా? వీడి మీద, ఈ మరుగుజ్జోడి మీద ఓ సర్వే పెట్టాడు చంద్రబాబు నాయుడు. సర్వేలో తెలియంది ఏంటి తెలుసా? 2 రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో ఈడంత పెద్ద పోరంబోకు ఎవడు లేడని చెప్పి ఆ సర్వేలో వచ్చిందంట. ఇలాంటి పోరంబోకులు మన గురించి మాట్లాడితే ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. జరగబోయే ఎన్నికల్లో మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలని చెప్పి మరి కోరడానికి రావడం జరిగిందమ్మా. మీ అందరికీ తెలుసు, మీ గ్రామంలో ఉన్న సమస్యలన్నీ మాకు తెలుసు. మెయిన్ పట్టాల గురించి మనం మాట్లాడారు. పట్టాలు ఈ ఎలక్షన్ కూడా లేకపోతే మనం ఇచ్చేవాళ్ళం. ఒకటే మొన్న టీడీపీ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు, ఇందాక మన పెద్దలు మాట్లాడినట్టు, మరి మంత్రిగా నువ్వు చేసావు కదా, మరి నువ్వు ఎందుకు ఇవ్వలేకపోయావు అని చెప్పి అడుగుతున్నా అప్పుడు అయ్యన్న పాత్రుడిని. అంటే నీకు చేత కాలేదు, మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి కనుక మళ్ళీ మా మీదేమో బురదల్లే కార్యక్రమం చేస్తున్నాం. ఒకటి కూడా మనం తెలుసుకోవాలి, మీ అందరూ కూడా జగన్ అంటే మీ అందరూ తెలుసు, మాట ఇచ్చాడంటే మాట తప్పడం సంగతి తెలుసు. ఈ 5 సంవత్సరాల కాలంలో ఎక్కడా మన పార్టీలు చూడలేదు, ఎక్కడా రాజకీయాలు చేయలేదు, ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందించాం. ఈ గ్రామం గురించి చెప్పాలి అమ్మ, ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళే కాకుండా గ్రామంలో ఉన్న పెద్దలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. జగనన్న మీ ఇంటికి మంచి చేశాడా లేదో ఒకసారి ఆలోచన చేయండి. జగనన్న కూడా ఒకే ఒక మాట చెప్తున్నారు, మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అన్నారు. అందుకనే ఓటు వేయడానికి వెళ్లే ముందు ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి ఈ గ్రామాలను అందరినీ కూడా, మహిళలందరినీ కూడా కోరుతున్నాను. ఫ్యాన్ గుర్తుపై ఓటేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి ఈ రోజు చూస్తున్నాం బ్రహ్మాండమైన పథకాలు. వాలంటీర్ వ్యవస్థ వచ్చింది. ప్రతి 50 ఒక వాలంటీర్ వేసాం. ప్రతి వాలంటీర్ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మీరు ఏ పార్టీని అడగలేదు, వాళ్ళు పార్టీలతో సంబంధం లేకుండా వారికి ఏం కావాలో రాయటం, నేరుగా సచివాలయం ద్వారా ఏర్పాటు చేయడం. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కే కార్యక్రమం చూస్తున్నాం. 8 లక్షల రూపాయలు మరి ఈ రోజు వచ్చాయంటే వాలంటీర్ వ్యవస్థ ఎంత బ్రహ్మాండం పనిచేస్తుందో తెలుసుకోవాలి మీ అందరూ కూడా.
అందుకనే మన జగన్ మొన్న చెప్పారు, రేపు మీ అందరి తాలూకు ఆశీస్సులతో ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి సంతకం వాలంటరీ వ్యవస్థ మీద సంతకం పెట్టి మళ్ళీ మీ అందరూ కూడా సేవ చేసిన కార్యక్రమం చేస్తారని చెప్పి మీ అందరూ చెప్పడం జరిగింది. అందుకనే రేపు జరగబోయే ఎన్నికల్లో 2 ఓట్లు వేయాలి. ఒకటి బూడి బుచ్చయ్యనాయుడు గారు ఎంపీగా ఆయనకి, నాకు కూడా 2 కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మంచి మెజార్టీ, ఎందుకంటే ఈ గ్రామం ఎప్పుడు కూడా మనకి మెజార్టీ వస్తుంది, బ్రహ్మాండ మెజార్టీ వస్తుంది కనుక రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత మీ గ్రామంలో ఉన్న హౌసింగ్ సమస్య కానీ, పట్టాల సమస్య కానీ, మరి ఏ సమస్య అయినా సరే అన్ని కూడా చేసే కార్యక్రమం చేస్తానని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, దాన్ని 15,000 రూపాయలు చేయడమే కాకుండా మరొక అదనంగా 2,000 రూపాయలు ఆ స్కూల్ డెవలప్మెంట్ కూడా ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా వైఎస్ఆర్ రైతు భరోసా కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ ఇలాగ అనేక సంక్షేమ పథకాలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలి ఈరోజు పింఛన్ల గురించి చెప్పాలి. ఈరోజు ఆ కామెంట్లు కూడా ఎలాగున్నాయంటే, మన ముఖ్యమంత్రి గారిని చెత్త నా కొడుకు అంటాడు. మనం మేనిఫెస్టోలో ఏం పెట్టాం, మనం 2,000 నుంచి 3,000 కూడా పెంచుకుంటూ వెళ్తాను. మరి అది చూడడు అయినా చెత్త నా కొడుకు అంటాడు. ఒకటే చెప్తా, ఈ రోజు ఈ రాష్ట్రంలో చెత్త నా కొడుకులు లిస్ట్ తీస్తే ఫస్ట్ పేరు అయ్యన్న పాత్రుడిదే ఉంటది. అయ్యన్న పాత్రుడి కంటే చెత్త నా కొడుకు ఈ రాష్ట్రంలోనే లేడని చెప్పి సందర్భంగా మరి తెలియపరచడం జరుగుతుంది. ఇక చూస్తే ఈరోజు అయ్యన్న పాత్రుడికి ఒక ఓటమి భయం పట్టుకుంది. ఏంటంటే మొన్న నామినేషన్ వేసాం, ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేత పి గణేష్ అనే వాడి చేత నామినేషన్ వేయించాడు. అంటే ఏమనుకున్నాడంటే, నేను పి గణేష్ కదా, ఆడు పి గణేష్ కదా, అంటే నా చేయాల్సిన ఓట్లన్నీ కూడా ఆయనకి వేస్తారని ఒక మతి భ్రమించి మాట్లాడుతున్నాడు. ఒరే బాబు అయ్యన్న పాత్రుడు, మరి పిచ్చోడా, నువ్వు పిచ్చోడు అయితే అవ్వచ్చు, కానీ గణేష్ అన్న పేర్లు 100 మందికి నువ్వు వేయించినా సరే ప్రజల ప్రతి ఒక్క ఓటర్ కూడా ఫ్యాన్ గుర్తు ఎక్కడుందో ఎతికి ఎతికి మరే కొడతారని చెప్పి ఈ సందర్భంగా ఈ పిచ్చోడు అయ్యన్న పాత్రుడికి మరి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. వచ్చేసాయి, ఇదే చివరి అవకాశం అంటాడు. 2014 కూడా అలాగే అన్నాడు. అంటే ప్రజలందరూ కూడా పాపం చివరి అవకాశం కదని చెప్పి గెలిపించారు. మళ్ళీ 2019లో అదే అంటే మొన్నే కదా అన్నాడని చెప్పి ఓడించారు. మళ్ళీ ఇప్పుడు ఇది అంటాడు. ఒకసారి అన్నాను అయ్యన్న పాత్రుడిని చివరి ఎన్నికలు చేయలేకపోతా అంటావు కదా, నువ్వు పక్కన ఉండొచ్చు కదా, మీ ఇంట్లో ఎవరికైనా ఇవ్వచ్చు ఎంపీ ఎమ్మెల్యే టికెట్, లేదా బయట చాలా మంది నాయకులు ఇవ్వచ్చు. అంటే ఇవ్వట్లేదంటే నువ్వు కేవలం పదవి వ్యామోహం మీద ఉన్నావు. దయచేసి ఇక్కడ ఉన్న ప్రజలందరినీ కోరుతున్నాను, ఎట్టి బస్సులు కూడా అయ్యన్న పాత్రుడు చివరి అవకాశం కదా అని చెప్పి పొరపాటున ఆయన కానీ ఓట్లేసి గెలిపిస్తే ఆ పెద్ద కొడుకు మడుగుచ్చాడు మాత్రం ఈ నర్సీపట్నం నియోజకవర్గాన్ని సర్వనాశనం చేస్తాడని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. జరిగితేనే ఓటేయండి అని చెప్పి అంటున్నారు. అందుకే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా అంటున్నాను, అమ్మ మీరు ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచన చేయండి, జగనన్న మనకు మంచి చేశాడా లేదని ఆలోచన చేసి మంచి చేస్తే ఫ్యాన్ గుర్తుపై ఓటేసి 2000 ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల గారిని నాకు కూడా మంచి మెజారిటీతో గెలిపించి రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ మీ అందరికీ కూడా సేవ చేసుకునే అవకాశం కల్పించాలని చెప్పి సందర్భంగా తెలుసు. జై జగన్, జై జగన్. మన గుర్తు మన గుర్తు.